స్త వెల్కమ్ టు న్యూస్ ఆన్ ఫేస్ మీరు చూస్తున్నారు స్పెషల్ న్యూస్ ఆఫ్ ది డే సో ఈ రోజు స్పెషల్ న్యూస్ లో మనం తెలుసుకోబోయే న్యూస్ ఏంటంటే హైదరాబాద్ లో ఐబొమ్మ రవిని పైరసీ కేసులో అరెస్ట్ చేశారనే విషయం మనందరికీ తెలిసింది సో సోషల్ మీడియాలో గానీ బయట జనాల్లో గానీ ఈ విషయంపై చాలా పెద్ద డిబేట్స్ అనేది జరుగుతున్నాయి అయితే ఈ విషయం మీద సిపి సజ్జనార్ గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి పైరసీ అనేది చాలా పెద్ద నేరం ఈ తప్పుపై తప్పకుండా శిక్ష పడుతుందని సిపి సజ్జనార్ వ్యాఖ్యానించారు పైరసీ చాలా మేనేజ్ ఫిలిం ఇండస్ట్రీ పనిచేసిన వాళ్ళు మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి చాలా నష్టం జరిగింది ఇక్కడే కాదు దేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పీడిస్తున్న సమస్య పైరసీ దానిపైన మనము హైదరాబాద్ సిటీ పోలీసు అదేవిధంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఈ ఒక పైరసీ ముప్పుని ఎట్లానే మనము అరికట్టాలి మనం ఇది ఫైట్ చేయాలని చెప్పి చాలా ఒక దృఢమైనతోని ఒక సంకల్పతోని మనము పనిచేయడం జరిగింది దీని ఒక భాగంగానే రోజు ఒక మాస్టర్ మైండ్ మన ఎమ్మిడి రవి ఈ ఆయి బొమ్మ బొప్పం టీవీ అని చెప్పి మీ అందరు కూడా తెలుసు ఈజ్ అ మాస్టర్ మైండ్ ని మనం మొన్నే అరెస్ట్ చేయడం జరిగింది ఐరసీ అనేది చిన్న తప్పు కాదు చాలా మంది జీవితం దీనిపైనే ఆధారపడి ఉంటుందని ఎవరైనా సరే చట్టం ముందు అందరూ ఒకటే అంటూ అలాగే టెక్నాలజీతో చేసిన నేరాన్ని టెక్నాలజీతోనే పట్టుకుంటామని సజ్జనార్ తెలిపారు అయితే ఈ విషయంపై రెండు రకాల చర్చలు అయితే సోషల్ మీడియాలో కానీ బయట జరుగుతున్నాయి అన్నమాట ఒకటి వచ్చేసి రవి సపోర్ట్ గా కొంతమంది మాట్లాడుతున్నారు ఇంకోటి వచ్చేసి చట్టానికి సపోర్ట్ గా అంటే సిపి సజ్జనార్ గారికి సపోర్ట్ గా అయితే మాట్లాడుతున్నారు అయితే రవి తరఫున మాట్లాడే వారు ఏమంటున్నారు అంటే రవి సినిమాలు ఫ్రీగా ఇచ్చాడు ఎక్కువ టికెట్ రేట్స్ ఉండడం వల్ల అలాగే థియేటర్ క్యాంటీన్స్ లో ఫుడ్ రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఐ బొమ్మ అనేది వచ్చిందని రవి తరఫున వాళ్ళు వాదిస్తున్నారు మరోవైపు సిపి సజ్జనార్ గారు తరపున మాట్లాడేవారు అంటే చట్టం తరఫున సపోర్ట్ చేసే వాళ్ళు ఏమంటున్నారంటే పైరసీ వల్ల సినిమా ఇండస్ట్రీకి చాలా పెద్ద నష్టం అనేది జరిగింది ఎవరైనా సరే చిన్నవారైనా పెద్దవారైనా చట్టం ముందు అందరూ సమానమే అని సజ్జనార్ తరఫున అంటే చట్టం తరఫున మాట్లాడేవారు వాదిస్తున్నారు అన్నమాట అయితే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఈ విషయంపై ఏమంటున్నారంటే రోజు సినిమాలపై ఇరవై నుంచి ఇరవై లక్షల మంది ఆధారపడి ఉన్నారు సెట్ వర్కర్స్ లైట్ బాయ్స్ డ్రైవర్లు ఇవన్నీ రోజు వారి కూలీ ఆధారిత ఉద్యోగాలు పైరసీ ఒక్క రోజుకే వారికి నెల సంపాదనను తగ్గిస్తుందని అయితే సినీ ఇండస్ట్రీ వాళ్ళు స్పందిస్తున్నారు అయితే సిపి సజ్జనార్ గారి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎందుకు ట్రెండింగ్ గా మారాయంటే సజ్జనార్ గారు ఎప్పుడైనా కానీ ఏ విషయమైనా చాలా క్లారిటీగా చెప్తారు నేరాలపై చాలా స్ట్రాంగ్ యాక్షన్ అయితే తీసుకుంటారు వారి గత రికార్డు కనుక చూసుకుంటే నేరాలపై కఠిన చర్యలు తీసుకోవడం ప్రజా సమస్యలపై స్పష్టమైన సందేశం ఇవ్వడం సోషల్ మీడియాలో ప్రతి విషయాన్ని ఎడ్యుకేషన్ మోడ్ లో ప్రజలకు వివరించడం న్యాయం బాధ్యతలపై ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటారు అందుకే రవి అరెస్ట్ విషయంలో కూడా ఆయన మాటలు సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారాయి అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ విషయంపై ఇంకా ప్రశ్నలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి వస్తుందా మిగతా పైరసీ మాఫియాపై కూడా ఇదే తరహా చర్యలు తీసుకుంటారా డిజిటల్ పైరసీని పూర్తిగా ఆపగలమా ఈ ప్రశ్నలకు సమాధానం రాబోయే రోజుల్లో తెలుస్తుంది కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో సిపి సజ్జనార్ వ్యాఖ్యలే పెద్ద చర్చనీయాంశంగా మారింది అయితే ఇది కేవలం ఒక వ్యక్తి అరెస్ట్ కథనం కాదు ఇది అధర్మం ధర్మం న్యాయం తప్పు వినోదం ఉపాధి మధ్య మనం తెలుసుకోవాల్సిన యుద్ధం మరి ఇంకొక స్పెషల్ న్యూస్ తో మీ ముందుకు వస్తాం చూస్తూనే ఉండండి న్యూస్ ఆన్ ఫీస్